Welcome to Athmeeya Godavari. ముందుగా మన ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మన ముందున్నారు ప్రముఖ జ్యోతిష్య పండిత్ శ్రీమతి పెరవలి విశాలాక్షి గారు. వారిని అడిగి మకర రాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుందో, వారి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. నమస్తే అమ్మ. ఈ సంవత్సరం మకర రాశి వారికి ఎలా ఉంటుందో, వారి ఆదాయ వ్యయాలు ఏమిటో తెలియజేస్తారు.
ఉత్తరాషాఢ 3, 4 పాదాలు, 2, 3, 4 ఉత్తరాషాఢ, శ్రవణం 1, 2, 3, 4, ధనిష్ట 1, 2 పాదాలు కలిపి మకర రాశి. ఈ రాశి వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 3, అవమానం 1. ఈ రాశి వారికి పంచమ స్థాన గురు సంచారం, ద్వితీయ స్థానంలో శని సంచారం, రాహుకేతువులు తృతీయ భాగ్య సంచారం. ఈ గ్రహస్థితి మూలంగా మకర రాశి వారికి ఎలా ఉన్నది అని చూసుకున్నప్పుడు పంచమ స్థానంలో గురువు ఉండడం వలన గురు వీక్షణ రాశి మీద గురువు ప్రత్యేక వీక్షణ, భాగ్య వీక్షణ, 9వ దృష్టితో గురు వీక్షణ వల్ల ఈ రాశి వారికి అత్యద్భుతమైన కాలంగా చెప్పవచ్చు. ఇంట్లో శుభకార్యాలు జరగడము, అనుకున్న పనులన్నింటిలోనే విజయం సాధించడము, సంతానపరంగా అభివృద్ధి, విదేశీ యోగాలు, దూరదేశ ప్రయాణాలు, తర్వాత తీర్థయాత్రలు, వాళ్ళు ఏం చేయాలనుకున్నా కూడా అన్నింటినా విజయాలు, మంచి మిశ్రమ ఫలితాలు, సంతానాభివృద్ధి, ఉద్యోగ వ్యాపారాల్లో మంచిగా లాభాలను పొందడం అన్నీ కూడా వీళ్ళకి చక్కటి శుభ ఫలితాలు మకర రాశి వారికి ఉన్నాయి.
అమ్మ, అలాగే ఈ రాశి వారికి అనుకూలించిన అదృష్ట సంఖ్య, ధరించవలసిన రత్నము, పూజించవలసిన దైవం గురించి తెలియజేయండి.
మకర రాశి వారి అదృష్ట సంఖ్య 8. వీరు పూజించవలసిన దేవుడు శివారాధన చేయడం మంచిది. ఆంజనేయ స్తోత్ర పఠనం మేలు చేస్తుంది. వీరి అదృష్ట రత్నం నీలమణి.
మకర రాశి గురించి తెలియజేసినందుకు ధన్యవాదములు. చూసారు కదండి మకర రాశికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుందో.
ఆత్మీయ గోదావరి ప్రేక్షకులకి నమస్కారం. వీరు ఈ ఛానల్ ద్వారా చాలా ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తున్నారు. అన్ని రకాల అన్ని రంగాల్లోనూ వీళ్ళు వీడియోలు తీసి చాలా బాగుంటున్నాయి. ఆధ్యాత్మికంగాను, వ్యవసాయ పరంగా కానీ, ఏ రకంగా చూసినా అన్ని.
అన్ని రంగాలని ప్రోత్సహిస్తూ వీళ్ళు ఆధ్యాత్మికంగాను, జ్యోతిషపరంగా పంచాంగ శ్రవణాలని ఇవి అన్నీ కూడా చాలా బాగా మంచి మంచి వీడియోలు తీస్తున్నారు. వీరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఆత్మీయ గోదావరి ఛానల్ చూడండి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.